జగన్మోహన్ రెడ్డిని చూసుకొని చాలామంది నాయకులు విర్రవీగిరు, నోటికొచ్చినంత మాట్లాడిరు, మాట్లాడరాని పదజాలం ఉపయోగించారు. వాళ్ళ తప్పే, వాళ్ళ తప్పే. అదే తంతులో మీరు కూడా నడిస్తే మీది కూడా మళ్ళా తప్పే అవుతుంది. దయచేసి టీడీపీ శ్రేణులు కావచ్చు, టీడీపీ కార్యకర్తలు కావచ్చు, ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుకు అనంటే జగన్మోహన్ రెడ్డి నాయకులు చేసినటువంటి, జగన్మోహన్ రెడ్డి ఫాలోవర్స్ చేసింది మళ్ళా మీరు చేయకండి. రాజకీయం అంటే లేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు న్యాయం జరగడం అంటే ఈ బట్టల వల్లనో లేకపోతే వాళ్ళు వేసుకున్నటువంటి వేషధారణ వల్లనో కాదు. ఆయన పెద్ద ఓ మా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వేసుకున్నట్టు బలమాన పారి షర్ట్లు ఇంకోటి ఇంకోటి వేసుకోలేదు, గుచ్చి షూలు అట్లాంటివి వేసుకోలేదు. ఆయన నార్మల్గానే వేసుకున్నాడు, నార్మల్గానే ఆయన పోయి పటాకులు కాల్చాడు. దాన్ని కూడా ఆడోళ్ళు వేసుకునే షూ ఇట్లా అట్లా అని ఈ మానండి, ఈ సంస్కృతి కాదు. రాజకీయాలలో కొత్త సంస్కృతికి తీసుకురండి. ఎంతసేపు పర్సనల్గా ఒకరినొకరు అనుకోవడం కాదు, అసలు పబ్లిక్గా ఏం చేస్తున్నారు. ఎస్, రేవంత్ రెడ్డి ఈ మందు విషయంలో కావచ్చు, లిక్కర్ విషయంలో కావచ్చు, చాలా అవకతవకలు జరిగినాయి. వాటిని అనండి, వాటిని అనండి. రేవంత్ రెడ్డి పెద్దగా భారీగా పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కు తీసుకురాలేకపోయిండు, దాన్ని అనండి. ఈ మూడు రాజధానుల విషయంలో అనండి, ఇటువంటివి తీసుకురండి. కానీ వ్యక్తిగతంగా పోయి ఉన్న అంశాలను పక్కన పెట్టకండి. ఇది నా ఉద్దేశం ఈ విషయంలో. అండ్ ఈ జగన్మోహన్ రెడ్డి సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి మొన్న బాలయ్య మాట్లాడుతూ క్లియర్గా ఏమేమో మాట్లాడిండు. అసలు పిలువనే పిలవలేదు, చిరంజీవిని పిలువనే లేదు, వీళ్ళే పోయిర్రు, వీళ్ళంతలో వీళ్ళే పోయి మాట్లాడిర్రు అన్నట్టుగా బాలకృష్ణ మాట్లాడిండు. ఇక దాన్ని ఖండిస్తూ చిరంజీవి మాట్లాడిన అంశాలు ఇవన్నీ కూడా మనం చూసినాం. సో అదొక అంశం అయితే కేటీఆర్ గురించి మరి జగన్మోహన్ రెడ్డి ఓ స్పెషల్గా ఓ సంచలనంగా మాట్లాడడం జరిగింది. దాదాపు రెండు లక్షల IT exports చేసిండట కేటీఆర్. కేటీఆర్ ఉన్నప్పుడు IT మినిస్టర్గా రెండు లక్షల IT exports జరిగినాయట. యాభై వేల యాభై నుంచి అరవై కంపెనీలు హైదరాబాద్ తరలి వచ్చినాయట. యాభై నుంచి అరవై కంపెనీలు, దానివల్ల రెండు లక్షల IT exports జరిగిందట. రెండు లక్షల కోట్ల IT exports. గతంలో నారా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఐదు వేలు గడిచేదట. దాని తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చినాక ఐదు వేల నుంచి ముప్పై రెండు వేలకు పోయిందంట. ఏకంగా కేటీఆర్ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యలో క్లియర్గా దాదాపుగా రెండు లక్షల IT exports, రెండు లక్షల కోట్ల IT exports చేశారట. సో ఆ అంశాలను గురించి జగన్మోహన్ రెడ్డి చెప్పుకోవచ్చు. సో ఇవి నేను జరిగినటువంటి అంశాలు. సో ఇవాళ వార్తాపత్రికలో వచ్చినటువంటి ప్రధాన అంశాలను చర్చిస్తూ అదేవిధంగా ఉన్నటువంటి టాప్ న్యూస్లు ఏమున్నాయో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, ముందుగా చూసుకుంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ఇరుక్కుపోయినటువంటి హైదరాబాద్ వాసి ఏజెంట్ను నమ్మి రష్యా వెళ్ళి ఉక్రెయిన్తో యుద్ధంలో ఇరుక్కున్నటువంటి మహమ్మద్ అహ్మద్. అదేవిధంగా చూసుకుంటే నేడు ఫిరాయింపు ఎమ్మెల్యేలను అసెంబ్లీలో మరోసారి విచారించనున్నటువంటి స్పీకర్. ఇప్పటికే నలుగురు ఎమ్మెల్యేల క్రాస్ ఎగ్జామినేషన్ పూర్తి. ఏమున్నదండి, ఆల్రెడీ దానం నాగేందర్ క్లియర్ స్టార్ క్యాంపెయినర్గా ఉన్నాడు. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు స్టార్ క్యాంపెయినర్గా ఉన్నాడు. ముప్పై నాలుగో నెంబర్ ఆయనది. కథం అయిపోయాయి ఇక.